ఎందుకో ఒక వారం రోజులుగా ఇంట్లో ఏంటో అన్ని సప్పసప్పగా తిన్నట్టుగా ఉంది. మంచిగా కారం కారంగా ఘాటుగా తినాలనిపించింది. మీకు కూడా అలా అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు. వెంటనే టెర్రస్ మీదకి వెళ్ళిపోయి ఫ్రెష్ వంకాయలు తీసుకొచ్చి చేసేసాను. సూపర్ గా వచ్చింది. రండి మీకు కూడా చూపిస్తాను. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని సగం వేగినాక కొబ్బరి, నువ్వులు, పుట్నాల పప్పు ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుంటూ వేయించుకోండి. ఇవన్నీ దోరగా వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది వేడి మీద ఉండగానే పసుపు, 15 వెల్లుల్లి, సరిపడ్డంత కారం వేసేసుకొని ఒక్కసారి కలిపి గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్ది ఇంగువ, సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వంకాయల్ని 4 పార్ట్స్గా కట్ చేసి పుచ్చులేమన్నా ఉన్నాయేమో చూసి ప్యాన్లో కొద్దిగంత ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని మూత పెట్టి ఉడికించుకోండి. సగం మగ్గినాక సాల్ట్ వేసుకుంటే వంకాయలకు కూడా ఉప్పు పడుతుంది. ఇలా వంకాయలు మగ్గినాయి అనుకున్నాక తీసేసుకొని దాంట్లోనే ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేగాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని అలాగే సాల్ట్ వేసి కలిపి వేయించుకున్న vankaya podi వేసి కలిపి ఒక నిమిషం ఉంచితే చాలు.